సిస్టర్, ఒక్కసారి నా బ్లడ్ కూడా చెక్ చేస్తారా అని కనక మహాలక్ష్మి హాస్పిటల్లో పనిచేసే సిస్టర్ని అడుగుతూ ఉంటుంది. ఏయ్, నీకేమైనా మతిపోయిందా? నీ బ్లడ్ మా బావకి ఎక్కించడం ఏంటి? నీ బ్లడ్ ఇక్కడ ఎవరికీ అక్కర్లేదు అని సహస్ర కనక మహాలక్ష్మిని అంటూ ఉంటే సహస్ర అని యమున కోపంగా అరుస్తూ ఉంటుంది. సిస్టర్, మా లక్ష్మి బ్లడ్ ఒకసారి టెస్ట్ చేయండి అని యమున చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి బ్లడ్ కూడా సిస్టర్ చెక్ చేస్తుంది. మీ బ్లడ్ మ్యాచ్ అయిందమ్మా అని సిస్టర్ చెప్తూ ఉంటుంది. ఇక సిస్టర్ యమున దగ్గరకు వచ్చి ఈవిడ బ్లడ్ సరిపోతుంది, ఆయనకి ఎక్కించొచ్చు అని చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న సహస్ర, అత్తయ్య, లక్ష్మి బ్లడ్ ఇవ్వటం, దాన్ని బావకెక్కించటం నాకు ఇష్టం లేదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, విహారీ తల్లిగా చెప్తున్నాను, లక్ష్మి రక్తం వాడికి ఎక్కించటంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని యమున చెప్తూ ఉంటే సహస్ర, పద్మాక్షి కోపంగా యమున వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.